కాల్గాలిన పిల్లి ఓలె మడిగంతులు వేయను, చూపులెంతయు తాలిని వాని ఎల్లప్పుడు ద్వారము వంకనే తారుమారును. ఉద్వేలముగా వినండి గుడు వీరులు చీమ చిటుక్కుమన్నతో ఆ
మిత్రమా,
నేడు నీవు ఏ వేళకు రాకపోయేసరికి ఏదో గ్రామాంతరముడికి పోయితే అనుకుంటాను మిత్రమా.
సరికి గ్రామాంతరముడు కాదు గాని గృహాంతరముడుకు పోయి పుట్టెడు పరాభవముతో చిత్రయ్య.
అదేమిటి మిత్రమా,
చెప్పినచో నవ్వుదువు.
అదేమిటి మిత్రమా, నీ పరాభవముకు నేను నవ్వుదునా?
ఊరికేంటి మిత్రమా, నీవు నవ్వబడియే కాదు, నా పరాభవము నీ పరాభవముగా భావించమని కూడా నేను గుందును.
నిస్సందేహంగా.
మన పట్టణమున చింతామణి అను ఒక వేస్తి కలదు, దాని వృత్తాంతం ఎప్పుడైనా వింటివా?
చింతామణి పైగా వేసి అంటున్నావు, నాకెలా తెలుస్తుంది మిత్రమా?
అట్లయినా నీవు వెళ్ళలేదన్న మాటే. రూపమునకు రంభ, సంగీత సాహిత్యమునకు సరస్వతి, కానీ దాని విద్య గర్వమునకు మాత్రం మేరలేదు. చదువు రాని ఎడల సార్వభౌముడైనను గుమ్మమంత్రొక్కనీదు, కాంతుడైనను కన్నెత్తు చూడదు. అదే చదవని ఎడల సన్యాసిని గౌరవించి దాని పరీక్ష కాగిన వారిని దైవముగా పూజించును.
ఫల అది గర్వము కాదు మిత్రమా, గుణమనియే చెప్పదము.
ఆ ఈ మాటలు నాకందరూ చెప్పినను ఆ వ్యాసన పట్ల విపరీత గుణములను నేను నమ్మలేదు మిత్రముగా. స్వయముగా దానింటికి తీసుకుపోయిన ఒక మిత్రుడు, అయ్యా మీరు ఎవరి వద్ద చదువుకున్నారని నన్ను ప్రశ్నించినది. సకల కళా సంపన్నుడుకు బిల్వమంగళమూర్తి నాకు ఆ బాల్యమిత్రుడయ్యుండా నేను ఎవరి వద్దనో చదువుకోవలసిన పని ఏమున్నదని చెప్పితనయ్యా.
ఈ విధంగా నా పేరు దాని చిట్టాలో ఎక్కించేవన్నమాట.
మిత్రమా, నేను కొత్తగా నెప్పించలేదు. నీ పాండిత్యము, నీ చదివి, నీ చక్కదనము పోచచుకుట్లుగా అదే మేకరించినదయ్యా.
తర్వాత
తరువాత దానికేమి గాని దాని భాగ్యము, దాని భోగము, అబ్బబ్బబ్బా మిత్రమా, ఆమె సౌందర్యము చూచుటకు నా రెండు కన్నులు చాలిన కావయ్యా.
అదేమిటి మిత్రమా అంత పరవశించిపోవచ్చున్నావు?
అవునయ్యా,
నా కన్నులు కూడా నెరవ తీసుకుని పోకపోతుగా.
నిన్ను తీసుకుని పోవాలనే కదా ప్రయత్నం అంతా. మిత్రమా, నీ కన్నులు కాదు నీ పాండిత్యము తీసుకుపోగలుచును నాకు ఈ పరాభవం కలిగినది కాదు. ఏదో ఒక శ్లోకము చెప్పినది మిత్రమా, దీనికి భావము చెప్పమన్నది. ఇంకేమన్నది, కాళ్ళు చేతులు చల్లబడి తల ఉంచుకున్నాను. ఇక మీ పని కానున్నది, ఇక మీ గురుగారి సంగతి కూడా తేలనున్నదిలే అని దీనికి అర్థము చెప్పుకురమ్మన్నది మిత్రమా. దీని భావము చెప్పుము.
మిత్రమా, దీని శ్లోకభావము నీకు అర్థం కాలేదా మిత్రమా?
అవును మిత్రమా.
వృక్షాగ్రవాసి నచ పక్షిరాజః చర్మాంగధారీ నచ సోమయాజీ త్రినేత్రధారీ నచ శూలపాణిః జలం ధరిత్రి నఘటో మిత్రమా, దీని శ్లోకభావములకు అర్థము టెంకాయ మిత్రమా, టెంకాయ.
మిత్రమా, ఏమది దీని భావం టెంకాయ అంటే కొబ్బరికాయ.
అవును అవును మిత్రమా, అవును మిత్రమా.
అయ్యో మిత్రమా, ఈ టెంకాయ నా తలకాయనే బదలగొట్టింది కదా మిత్రమా. నేను ఇప్పుడే పోయి ఈ మొక్క చెప్పి వచ్చేదను, నీవు ఇక్కడ ఉండు మిత్రమా.
వెంటనే వస్తావు కదా.
వెంటనే వచ్చేది మిత్రమా, వెంటనే వచ్చేది.
సాయం సమయం అంత సమ్మోదకరముగానున్నది. చల్లని పిల్లగాలు చల్లని పిల్లగాలు చక్కగా విచ్చిన పూలు కెంపుతో ఉల్లాసమాడెడు నాకశము వ్యూహమునందెను పక్షి సంతతో. మెల్లగ మింటదారు చిరు మేఘము అయ్య పరాద్రి వెంట రాజిల్లెడు సూర్యబింబము వసింపగ శక్యమే సంధ్య సంపద.
మిత్రమా మిత్రమా మిత్రమా, ఏమయ్యా నీ పాండిత్యము?
ఏమిటి
కోటీశ్వరులను లెక్క చేయని చింతామణి కుక్కమని నా వెంట వచ్చినదయ్యా.
అదేమిటి మిత్రమా? చింతామణి ఏమిటి, కుక్కేమిటి మిత్రమా?
నా వెంట వచ్చినది మిత్రమా.
అయ్యయ్యయ్యో, నాన్నగారు వచ్చే వేళ అయింది.
ఏమయ్యా ఆ వచ్చేవారైంది
పట్టపగలు ఒక వేసిన మా ఇంటికి తీసుకొస్తా. భవానీ, నువ్వు చేసిన పని ఏం బాగాలేదు మిత్రమా.
లేదు మిత్రమా. బాబు ఇదేమిటయ్యా, నీ వలన ఏమే కొన్ని సందేహములు కలవ తీర్చుకుందనని ఆమె చెప్పినది మిత్రమా.
ఓ సరే సరే, గత చేతి వందల మీదకు బయట నిలిపి వచ్చి కావాలి తీసుకురమ్మ.
ఆడుదాన్ని నీ ఐశ్వర్యాన్ని ఎవరు ఆపగలరయ్యా మిత్రమా? తీసుకుని వచ్చేదాను.
ఆహా, ఏమి సౌందర్యము! ఈమె గడికయా లేక చక్కదనముల కణికయా? రెప్పలు వాల్పకుండిన రెప్పలు వాల్పకుండిన ధరిత్రిని పాదములంటకుండినన్ తప్పక రంభయో మరి ఘృతాచియో.
మేనకయోయటంచు ఇక్కపురగంధి పట్ల భ్రమ కల్గకపోవునే. ఆలకింపలేదు ఇప్పురమందే ఇట్టి జలజేక్షణయున్నదటంచు ఎన్నడు.
అయ్యా దండములు.
నమస్కారం.
తమరి అనుజ్ఞనందకయే తమ సన్నిధికి వచ్చిన నా సాహసమును మన్నింతురుగాక.
దానికేమి మీరు ప్రాజ్ఞురాలు, కూర్చోండి.
ఆ నేను కూర్చుండుటకు రాలేదు. నాకు కొన్ని సందేహములుండి అవి మీ వలన తీర్చుకొనవలనని వచ్చినాను.
దానికేమి అడగండి.
అన్నిటికంటే చిత్రమైనదేది?
ఈశ్వర విలాసం,
అత్యంత సుందరమైనది?
ప్రకృతి,
మనలను ఏది విడిచినను విడువనిది?
ఆశ,
ఎట్టి దారిద్ర్యమందును సుఖమునిచ్చినది?
తృప్తి,
అన్నిటికంటే బలమైనది?
ఆ మీ అమ్మ.
అన్నిటికంటే బలమైనది. మీరు నా వద్దకు వచ్చారు కదా, అదే అవసరం.
అత్యంత సుందరమైనది?
ప్రకృతి.
అన్నిటికంటే సులభమైనది?
అన్యులకు సలహా చెప్పు,
అన్నిటికంటే కష్టమైనది?
తన తప్పు తాను తెలుసుకున్నాడు.
మన పాపములన్నింటినీ పరిహరింపచేయనిది?
భవానీ చెప్తావా? పాపములన్నిటి పరిహరింపగలిగినది పశ్చాత్తాపం.
మహాభాగా, నా ప్రశ్నలకు సమాధానము చెప్పగలిగిన వారిని భాగ్యవశమున ఎంతకాలం మనకు చూడగలిగితిమి. ఆహా, ఇదిగో మీ అద్వితీయ పాండిత్యమునకు ఈ అంగుళికమును సమర్పించుకొనుచున్నాను.
భవానీ బయట చప్పుడు.
ప్రియా, ఊహలు గుసగుసలాడే, నా హృదయం ఊగిసలాడే. ఊహలు గుసగుసలాడే, నా హృదయం ఊగిసలాడే. వలదన్న వినది మనసు, కలనైన నిన్నే తలచు. వలదన్న వినది మనసు, కలనైన నిన్నే తలచు. తొలి ప్రేమలో బలముందిలే, అది నీకు మునుపే తెలుసు. ఊహలు గుసగుసలాడే.
మిత్రమా,
మిత్రమా, మిత్రమా, మిత్రమా, మీ నాయనగారు వచ్చినారయ్యా.
ఏమని
మీ నాయనగారు, ఆ నాయనగారు వచ్చినారయ్యా.
నాయనగారు వచ్చి
మీ నాయనగారే, ఆ మీ నాయనగారు వచ్చినారయ్యా.
నిజంగా చూస్తున్నావా? మా నాయనగారేనా?
నేనే చూస్తున్నాను.
అయ్యయ్యో,
ఏమయ్యా
అన్యదాంటున్నారు భవాని. చింతామణి పెరగతారంటే జాగ్రత్తగా తీసు.
అటువంటి అటువంటి ఆ జాగ్రత్తగా తీసుకువెళ్తాను.
బావా అన్నయ్య.
మిత్రమా,
ఆవానలోన నేను తడిసేనా హాయిగా, నీ నవ్వులోన రదనాల వాన.
మిత్రమా,
ఆ వానలోన నేను తడిసేనా హాయిగా.
మిత్రమా, మిత్రమా,
సరదాలు వేసే.
అయ్యయ్యా మీ నాయన గారు అయ్యా. మిత్రమా, మీ నాయనగారు వచ్చినారయ్యా.
జాగ్రత్తగా.
నేను జాగ్రత్తగా తీసుకెళ్తాను కానీ పోయిరా మిత్రమా. ఏంటది ఊపుడు? నాకు చెప్పింది ఏమిటి, చేసేది ఏమిటి?
ఏం చెప్పాను, ఏం చేశారండి?
మరి చెప్పింది ఏమిటి?
ఏమండి, ఇదంతా ఎందుకోసం చేస్తున్నానో మీకు తెలీదా?
ఏమండి, ఎందుకోసం?
మా నలుగురు లక్షల కోసమే కదా.
అవునా? ఆహా, నలుగురు లక్షలు అయితే.